జై దుర్గా భవాని. ఈరోజు మూడవ రోజు, దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అయినటువంటి తృతీయ రోజున అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరణ చేయడం జరుగుతుంది. మహాదేవ్యై మహాదేవ్యై అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి యొక్క విశేషమైన అనుగ్రహం కోసం మనం అందరం కూడా తపిస్తూ ఉంటాం. అటువంటి అన్నపూర్ణాదేవిని మనం ఈ రోజున భక్తులందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున ఎవరైతే ఆ అమ్మవారిని అంటే ప్రతి నిత్యము కూడా మనం ఆ అన్నపూర్ణాదేవి గురించే మనం ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం గురించి మనం తాపత్రయపడుతూ ఉంటాం. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో పంటలు బాగా పండి సుభిక్షంగా ఉండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, అందరూ రైతులు బాగుండాలని చెప్పి ప్రత్యేకంగా రైతులు ప్రత్యేకంగా ఈ అమ్మవారిని కొలుస్తారు. అటువంటి కాశీపురాధీశ్వరి అని అమ్మవారిని కూడా మనం కొలవటం జరుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకి శుభంగా ఉండి విశేషమైనటువంటి యోగం కలగాలని ఆ అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటాం. ఈరోజు అన్నపూర్ణాదేవి యొక్క శుభ ఆశీస్సులతోటి మనం అందరం కూడా శుభంగా ఉండాలి. భక్తులందరికీ దుర్గా అమ్మవారి శుభ ఆశీస్సులు. జై దుర్గా భవాని.